ఈ ప్రపంచంలో ఇంజనీరింగ్, మెడిసిన్, ఐఏఎస్, ఐపీఎస్ ఇవి చేసిన వాళ్ళు మాత్రమే బతుకుతున్నారా? మిగతా వాళ్ళు మనుషులు కారా?
ఒకవేళ సంపాదనలోనే ఆనందం ఉంటే లక్షల లక్షలు సంపాదించే డాక్టర్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు డిప్రెషన్ గురై ఎందుకు నాన్న సూసైడ్లు చేసుకుంటున్నారు? ఆనందం డబ్బు సంపాదించడంలో లేదు నాన్న, మనకు నచ్చిన పని చేయడంలో ఉంది.
నేను వంటవాడిని, పెళ్లి కూతురు పీటల మించి వెళ్ళిపోయింది.
అయినా మీరు వంట చేయడం ఏంటండి, సిగ్గు చేయటం.
ఫోన్ చేయడానికి నేను సిగ్గు, వంట చేయడానికి ఎందుకండి?
మనలో చాలా మంది సినిమా హీరోలు అవ్వాలనుకుంటాం, కానీ పైకి చెప్పం. ఒకవేళ ఎవరిని చెప్పినా నవ్వుతాం. అదే వాడు నిజంగా హీరో అయ్యి వస్తే ఆటోగ్రాఫ్ల కోసం ఒకళ్ళొకళ్ళు తొక్కుంటూ వాడు వెనకాల పడతాం.
మెకానిక్ షెడ్ లో పనిచేసే వాళ్ళు కాంట్రాక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు. ఆటోలు తోలుకునే వాళ్ళు నలుగురికి పనిచ్చే స్టేజ్కి ఎదిగిన వాళ్ళు ఉన్నారు. ఏమో రేపు నేను ఈ టాక్సీకి ఓనర్ అవుతానేమో, నలుగురికి పనిచ్చే స్టేజ్కి ఎదుగుతానేమో, ఎవరికి తెలుసు నాన్న జీవితం ఎప్పుడు ఎవరిని ఎలా మారుస్తుందో.
లైఫ్ అంటే నలుగురు నచ్చిన వాళ్ళతో వండుకుంటా, నాలుగు మెతుకులు అన్నం తినుకుంటా, నచ్చిన పని చేసుకోవడం. అరే నువ్వు పక్కన జరుగు.
తాత, ఇప్పుడంతా నెసెసిటీ ఆఫ్ లివింగ్ అంటే ఎవడి బతుకాడు బతకాలి.